హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను 20వ తారీఖు అంటే సోమవారం జరుపుకునే దీపావళి గురించి ఆసక్తికరమైన విషయాలు చెప్పబోతున్నాను. అందరూ జాగ్రత్తగా వినాలని కోరుకుంటున్నాను. మనందరికీ తెలిసిన విషయం దీపావళి అంటే నరకాసురుడు సంహారం అని. ఆ రోజు సాయంత్రం లక్ష్మీదేవికి పూజ చేసుకొని టపాసులు కాలుస్తూ పండుగని జరుపుకుంటాము. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే 3 నియమాలు గనక పాటిస్తే మన ఇంటి నుండి అలక్ష్మి వెళ్ళిపోయి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. ఆ 3 ఏంటంటే, మొదటిది పితృదేవతలకి పూజ చేసుకోవడం, రెండవది అలక్ష్మీదేవిని బయటకి పంపివేయడం, మూడవది లక్ష్మీదేవి పూజ చేసుకోవడం. ఈ 3 వివరించే ముందు నరక చతుర్దశి గురించి చిన్న వివరణ చెప్తాను. పూర్వకాలం భూదేవి కుమారుడైన నరకాసురుడు అనే రాక్షసుడు దేవలోకాన్ని భూలోకాన్ని హింసించేవాడు. అప్పుడు దేవతలు ఇంకా భూదేవి శ్రీకృష్ణుడిని ఆశ్రయం కోరారు. అప్పుడు శ్రీకృష్ణుడు తన భార్య సత్యభామ దేవి కలిసి నరకాసురుడిపై యుద్ధం చేయగా సత్యభామదేవి చేతుల మీద ఆ నరకాసురుడు సంహారమయ్యాడు. శ్రీకృష్ణుడు ఆ రోజున నరక చతుర్దశిగా ప్రకటించాడు. మరుసటి రోజు అంధకారం తొలగి వెలుగు పుట్టిన రోజే దీపావళి, అంటే దీపాల పండుగ అని అర్థం. ఇప్పుడు ఈ 3 నియమాల్లో మొదటిదైన పితృదేవతల పూజ గురించి చెప్తాను. ఈ దీపావళి రోజున పితృదేవతలకి పూజ చేస్తే చాలా మంచిదండి. దీపావళి సాధారణంగా అమావాస్య రోజున వస్తుంది. ఆ రోజు పితృదేవతల లోకం మరియు భూలోకం మధ్య ఉన్న సరిహద్దు చాలా దగ్గరగా ఉంటుంది. కాబట్టి వారు మన తర్పణం ఇంకా దీపారాధన సులభంగా స్వీకరిస్తారు. ఈ రోజున మన పితృదేవతలను స్మరించటం వల్ల వారు మనల్ని ఆశీర్వదిస్తారు. మన కుటుంబంలో ఉన్న అడ్డంకులు తొలగి శుభ ఫలితాలు వస్తాయి వాళ్ళ దీవెనల వల్ల. రెండవది అలక్ష్మి ఉద్వాసన. అసలు అలక్ష్మి ఎక్కడ ఉంటుందంటే అపరిశుభ్రమైన దేహంలో ఉంటుంది, అపరిశుభ్రమైన ప్రాంతంలో ఉంటుంది, ఇంకా చెప్పుకోవాలంటే చీకటిలో ఉంటుంది. ముందుగా మన అపరిశుభ్రమైన దేహాన్ని శుద్ధి చేయాలంటే ఈ దీపావళి రోజున సూర్యోదయానికి ముందే నువ్వుల నూనె రాసుకొని నీటితో స్నానం చేయాలి. అప్పుడు అలక్ష్మి వెళ్ళిపోతుంది.
మీకు అనుమానం రావచ్చు, నువ్వుల నూనెతో స్నానం చేస్తే అలక్ష్మి ఎలా వెళ్ళిపోతుంది అని. మీకు ఒక విషయం చెప్తాను వినండి. ప్రకృతిలో కొన్ని కొన్ని తిథుల్లో కొన్ని కొన్ని పదార్థాలు అనేది యాక్టివేట్ అవుతూ ఉంటాయి. అలాగే ఈ దీపావళి రోజున నువ్వుల నూనెలో లక్ష్మీదేవి శక్తి, ఇంకా నీటిలో గంగాదేవి శక్తి యాక్టివేట్ అవుతాయి. ఇలా గనుక మీరు సూర్యోదయానికి ముందే చేస్తే మన ఒంటికి ఉన్న అలక్ష్మి తొలగిపోయి ఆ లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. చివరిది మూడవది లక్ష్మీదేవి పూజ. అలక్ష్మి వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు ఆ లక్ష్మీదేవిని ఇంటి లోపలికి ఆహ్వానించాలి. చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గదిని చక్కగా అలంకరించుకోవాలి. ఆ మహాలక్ష్మీదేవికి ఇష్టమైన పుష్పాలతో అలంకరించి నైవేద్యాలు సమర్పించుకోవాలి. చక్కగా ఇంటి నిండా దీపాలు వెలిగించుకోవాలి. పూజ చేసేటప్పుడు మహాలక్ష్మి అష్టకం చదువుకోండి. అంతేకాకుండా మహాలక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు పఠించవచ్చు. మనస్ఫూర్తిగా ఆ తల్లిని ప్రార్థించండి. తప్పక ఆమె అనుగ్రహం మనందరికీ లభిస్తుంది. ఇంకో విషయం చెప్పాలంటే నువ్వుల నూనెతో దీపాలు వెలిగించడానికి ప్రయత్నించండి కుదిరితే గనక. ఎందుకంటే నువ్వుల నూనెలో ఉన్న శక్తి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆ దీపం వెలుగు వల్ల మన కంటికి ఉన్న రెటీనా బలపరుస్తుంది. అలాగే ఆ దీపం నుండి వచ్చే పొగని పీలవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో శ్రేష్టం. ఈ వీడియోని ముగించే ముందు మీ అందరికీ ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ పండుగను సంతోషంగా జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.